గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఏపీలో జరిగిన ఆర్థిక విధ్వంసం గురించి వివరించారు. ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్. కానీ ఏ రాష్ట్రం కోసం, ఏ పార్టీ కోసం ఇంతలా కష్టపడుతున్నారో ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గాడిలో పడేటప్పుడు ప్రభుత్వం చేంజ్ అయితే పార్టీ పార్టీ కార్యకర్తలు చాలా కోల్పోతారు. ఈ రాష్ట్రంలో ఫిఫ్టీ పర్సెంట్ మంది ప్రజలు వెల్ఫేర్ స్కీమ్స్ మీద మాత్రమే ప్రభుత్వాలను ఎన్నుకుంటారు. వాళ్లకు డెవలప్మెంట్ గురించి, అప్పుల గురించి ఎంత చెప్పినా అర్థం కాదు. అలా అర్థం కాకుండా గత పాలకులు తయారు చేశారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గడిచిన ఆరు నెలల్లో నేను ప్రాక్టికల్గా కొన్ని ఎగ్జాంపుల్స్ చూశాను కాబట్టి. ఫైనల్గా నా అభిప్రాయం ఏంటంటే, as early as possible welfare schemes అయిన తల్లికి వందనం, రైతు భరోసా, ఫీజు రింబర్స్మెంట్ ఈ మూడు పథకాలలో ఖచ్చితమైన డేట్ని ఫాలో అయితేనే రాష్ట్రానికి, కూటమి ప్రభుత్వానికి మంచిదని నా అభిప్రాయము. దీని మీద మీరేమైనా అభిప్రాయపడుతున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.